iPhone 14 Pro.
చదువులోనే కాకుండా ఆటల్లో కావచ్చు, సాంస్కృతిక కార్యక్రమాల్లో కావచ్చు, అన్ని అంశాల్లో ఎవరైతే ప్రతిభ చూపించారో వాళ్ళకి ప్రతి సంవత్సరం మన వెంకయ్య సార్ గారు, అమెరికాలో ఉన్నటువంటి వెంకయ్య సార్ గారు MADAPALLI స్థానికుడు, ఆయన కొన్ని స్కాలర్షిప్లు ఇవ్వడం మనకు తెలుసు. పోయిన సంవత్సరం కూడా మనం ఆయన పంపిస్తే మనం ఇక్కడ ఇచ్చుకున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇవ్వడానికి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం అయింది. కాబట్టి ఇప్పుడు వాటిని తరగతులు, ప్రతి తరగతిలో 1 నుంచి 5 దాకా ఆయా తరగతుల్లో ఎవరికి ఇస్తారు. అయితే అవి తీసుకొని అవి ఎందుకు ఇస్తున్నారు అవి గుర్తుపెట్టుకొని మన ఊరు బడి పిల్లలు, మన పిల్లల్ని మనం ప్రోత్సహించాలి, వాళ్ళు చదువులో ఇంకా ముందుకు రావడానికి ఆయన పంపిస్తూ ఉన్నారు. అది గుర్తుపెట్టుకోవాలి. సరే, ఇచ్చే అమౌంట్ పెద్దది కావచ్చు, చిన్నది కావచ్చు, ఎంతైనా కావచ్చు. ఆ విధంగా మనల్ని ప్రోత్సహించేటటువంటి ఎడ్యుకేటెడ్ పర్సను, చదువుకున్న వ్యక్తి, చదువు విలువ బాగా తెలిసిన వ్యక్తి కాబట్టి ఎంతైనా ప్రోత్సహించడానికి ముందుకు వచ్చారు. ఆయనకి మనందరం కూడా ధన్యవాదాలు తెలుపుకోవాలి. అలాగే ధన్యవాదాలు తెలుపుకోవడమే కాదు, తీసుకొని జీవితంలో మంచి భవిష్యత్తులోకి వచ్చి మంచి మార్గంలో మంచి స్థానాన్ని చేరుకోవడానికి కూడా మనం నిరంతరం ఆలోచించాలి. సరేనా? ఆయన ఏ లక్ష్యంతో అయితే, ఏ ఉద్దేశంతో అయితే ఇస్తున్నారో దాన్ని మనము సాధించాలి, ఆయన్ని మనము ఆనందపరచాలి. సంవత్సరం సంవత్సరం ఇస్తానే ఉన్నారు. ఆ సంవత్సరంలో మనం బాగా చదువుకోవడమే. చేస్తారా? సరే, ఇప్పుడు అయితే ఇక్కడ మనకు అతిథులుగా ఇచ్చేసినటువంటి నా high school teachers Ravi sir, Hindi sir, అలాగే తెలుగు సారు శంకర్ సారు వాళ్ళు కూడా వచ్చున్నారు. వాళ్ళకి మీ సప్పట్లతో స్వాగతం పలకండి. మనం జీవితంలో మంచి స్థాయికి రావాలని వాళ్ళు నిండు మనసుతో, మంచి మనసుతో ఇక్కడికి పిలవంగానే వచ్చారు. వాళ్ళ మాటలు కూడా వినండి, వాళ్ళు చెప్పేటటువంటి సలహాలు కూడా బాగా మనసుతో విని, బాగా అర్థం చేసుకొని, బాగా గుర్తుపెట్టుకొని జీవితంలో పాటించండి.
గుడ్ మార్నింగ్ పిల్లలు. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో ప్రతిభా పురస్కారాలు చిన్న క్లాస్ నుంచి, 1వ క్లాస్ నుంచి కూడా విద్యను ప్రోత్సహించడానికి ఈ వెంకయ్య గారు చేసేటువంటి ఆయన దాతృత్వాన్ని అందరూ అభినందించాల్సిందే. నాకు తెలియదు ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో పిల్లల్ని ప్రోత్సహించడానికి ఈ ఊర్లో చదువుకొని గొప్ప చదువులు చదువుకొని విదేశాలకు వెళ్ళి అక్కడ చాలామంది చదువుకుంటారు, విదేశాలకు వెళ్తారు, సంపాదన వాళ్ళ సంపాదన వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళ జీవితం చూసుకుంటూ ఉంటారు. అలా కాకుండా చదువు మనకి జీవితాన్ని ఇస్తుందని అర్థం చేసుకొని మన ఊర్లో మనం చదువుకున్నటువంటి కన్నతల్లి లాంటి మన ఊర్లో ఉండేటువంటి పిల్లల్ని కూడా నాలాగా తీర్చిదిద్ది వాళ్ళ జీవితాలు కూడా బాగుపడాలనేటువంటి నిర్ణయం తీసుకొని విద్యను ప్రోత్సహించడానికి ఆయన సంపాదనలో నుంచి కొంత భాగాన్ని మీకు కేటాయించడం అనేది చాలా గర్వించదగిన విషయం. నాకు ఇంకా సంతోషించవలసిన విషయం ఏంటంటే, నా వ్యక్తిగతంగా నాకు ఇక్కడ ఇలా జరుగుతుందని తెలియదు, ఈ మధ్య తెలిసింది మా రఘు ద్వారా. ఈ వెంకయ్య ఇక్కడ చదువుకొని విదేశాలకు వెళ్ళి ఇలా పిల్లల్ని ప్రోత్సహించడానికి చేస్తున్నారని. ఆయన మా విద్యార్థి. ఇది నాకు చాలా ఇంకా సంతోషకరం. అంటే మా దగ్గర చదువుకొని ఆ విదేశాలకు వెళ్ళి మేము చెప్పినటువంటి ఏదైతే మాటలు ఉన్నాయో ఆ మాటలను గుర్తుపెట్టుకొని ఆ ఊరు కోసం, ఊరిలో పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచించి వాళ్ళ కోసం పాటుపడటం అనేది ఎవరిని మర్చిపోకుండా చాలా అభినందనీయమైనటువంటి విషయము. మరి మీరు ఏం చేయాలి? ఇప్పుడు చాలామంది దగ్గర డబ్బులు ఉంటాయి, సంపాదించుకుంటారు, ఉద్యోగాలు చేస్తారు. ఇప్పుడు మీ దగ్గర 2 రూపాయలు ఉన్నాయి, కొనుక్కున్నట్టుకు మీ ఇంట్లో మీ అమ్మ వాళ్ళు ఇచ్చారు, పక్కన 1 రూపాయి అడిగితే ఇస్తారా? ఇవ్వం మనం. అట్లా డబ్బులు సంపాదించడం కాదు, పక్క వాళ్ళ అవసరాలకు ఇవ్వటం అనేటువంటి ఆ దాతృత్వ గుణం అనేది చాలా మెచ్చుకోదగినటువంటి గుణం. అది ఇప్పుడు ఈ ఊర్లో చాలామంది చదువుకుని ఉద్యోగాలు చేస్తున్నారు కదా, అవునా? మరి వెంకయ్య గారే ఎందుకు ఇస్తున్నారంటే ఆయనలో దయాగుణాన్ని మనం గుర్తించాలి. అట్లాంటి గొప్ప గుణం అందరికీ రాదు, చాలా కొద్ది మందిలో ఉంటుంది. ఇట్లాంటి గొప్ప వ్యక్తుల్ని మనం గుర్తుపెట్టుకొని వాళ్ళు ఇచ్చేటువంటి సహకారంతో మనం కూడా, ఆయన తెలుసుకున్నాడు విద్య మన జీవితాన్ని మారుస్తుంది అని చెప్పని. విద్య అంటే చదువే, మీరు చదివే చదువే మన జీవితాన్ని మారుస్తుంది. ఇప్పుడు మనం చాలా పేదరికంలో ఉన్నాం కదా, అమ్మా నాన్నలు పనులకి వెళ్తున్నారు కదా, అవునా కదా? మరి అమ్మా నాన్నలు పనులకి వెళ్ళకుండా ఇంట్లో కూర్చుని పెట్టి వాళ్ళని చాకాలంటే ఏం చేయాలి? వెంకయ్య సార్ లాగా మీరు బాగా చదువుకోవాలి, ఉద్యోగాలు సంపాదించాలి, అమ్మ నాన్నల్ని ఇంట్లో కూర్చుని పెట్టి చాకాలి.
అవునా? మరి మంచి ఉద్యోగం రావాలంటే సార్ లాగా మీరు చదువుకోవాలి. చదువుకోవటానికి ఈ రోజుల్లో ప్రైవేట్ స్కూల్లో లక్షల లక్షలు ఫీజులు కడుతున్నారు. ఇంకా చాలా పుస్తకాలు అవి అవసరాలు ఉన్నాయి. ఇక్కడ గవర్నమెంట్ స్కూల్ వచ్చినప్పటికి కూడా ఇంకా వెంకయ్య సారు మిమ్మల్ని ఇంకా ఇంకా ఉత్సాహపరిచి బాగా చదువుకోవాలనే ఉద్దేశంతో ఇంకా చాలా కార్యక్రమాలు చేయాలని ఉద్దేశంతో ఉన్నాడని కూడా తెలిసింది నాకు. మా సహకారం కూడా దానికి ఉంటుంది. ఓకేనా? ఈ సెలవుల్లో కానీ తర్వాత కానీ సార్ ఏదన్నా చేయాలనుకుంటే దాంట్లో మేము కూడా బాగా పంచుకొని మీకు అన్నీ అందిస్తాం. ఓకేనా? మీకు ఏదైతే అవసరమో అన్నీ అందించి ఆయనతో పాటు మేము కూడా మీరు బాగా చదువుకోవడంలో సహాయపడతామని చెప్పి నేను చెప్తున్నాను. మరి సార్ని గుర్తుపెట్టుకొని సార్ ఎలా చదువుకున్నాడో తెలుసుకొని పెద్దవాళ్ళని కనుక్కొని ఆయనలాగా సెలవులు ఇస్తే తిరగకుండా కొద్ది సమయాన్ని ఆటలు కేటాయించుకుని మిగిలిన సమయం అంతా చదువు కేటాయించి బాగా చదువుకొని ఆ వెంకయ్య సార్ లాగా మంచి ఉద్యోగం సంపాదించుకొని మీరు కూడా మళ్ళీ పెద్ద స్థాయికి వెళ్ళిన తర్వాత మీ తర్వాత తరంలో వచ్చేటువంటి పిల్లలకు కూడా సహకారం చేస్తారని కోరుకుంటున్నాను.
చూసారా ఎంత చక్కగా వివరించారు. సరేనా? బాగా గుర్తు పెట్టుకోండి. బాగా అర్థమైందా? ఆ మాటలు బాగా గుర్తు పెట్టుకోవాలి మనం. మనకి చెప్పేవాళ్ళు తక్కువ, చేయి అందించేవాళ్ళు తక్కువగా ఉంటారు. అలా దొరికినప్పుడు వాళ్ళని మనము మర్చిపోకుండా వాళ్ళు చెప్పిన వాటిని పాటించి జీవితంలో పైకి రావాలి.
మనం ఈరోజు ఇంకా 2 సంవత్సరాల నుంచి మనం ఇక్కడ పిల్లలకి అందరికీ చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు మీరు కూర్చున్న బెంచీలు కానీ, ఈ బడికి రంగులన్నీ వేయించి స్కాలర్షిప్స్, మెడల్స్ అవన్నీ ప్రొవైడ్ చేశారు మీ అందరికీ అడిగి. సరే, మీకు ఎందుకు ఇస్తున్నారంటే మీకు కేవలం మీరు చదువుకోవాలి, చదువు కోసం మీరు తిరగకుండా ఎండకి సరే ఇచ్చిన ఎండకాలం సెలవుల్లో ఉపయోగించుకోవాలని చెప్పి మీకు ఫ్రీగా ట్యూషన్ కూడా ఏర్పాటు చేశారు. సార్ వాళ్ళు, మన సార్లు, వేరే సార్లు ఇంకా అందరూ వస్తారు. మీకు అందరికీ ఫ్రీగా ట్యూషన్ ఏర్పాటు చేసి మీకు ఇంకా చదువుకోవాలి పిల్లలు, మీకోసం ఏర్పాటు చేశారు. అలాగే పోయిన సంవత్సరం నుంచి ఏర్పాటు చేశారు ఇవన్నీ కొత్తగా మీకు ఇవ్వాలని. అందుకనే ఈసారి కూడా మనం వెంకటేష్ సార్ గారు మళ్ళీ మీకు పిల్లలకి ఇవ్వాలని తెప్పించారు. మీరు చదువుకోవాలి బాగా, తిరగకుండా వెనక సెలవులు ఇచ్చారని చెప్పి ఈతకి బావి కావడం, చెరువు కాడికి వాటికాడికి పోకుండా ట్యూషన్ ఎప్పుడు వస్తారు, మేము పొద్దున వస్తాం, పొద్దున్న రావాలి, సాయంత్రం వస్తే సాయంత్రం రావాలా, సార్లు ఇచ్చిన హోంవర్క్ చేసుకుని ఇంటికాడ కూర్చొని చేసుకోవాలంటే మీ పని. మీరు ఆ పిల్లలందరూ ఖచ్చితంగా ట్యూషన్కి రావాలా. మీకు ఎంత సహాయం అందించినప్పుడు మీరు ఏం చేయాలి? చదువుకోవాలి కదా, అది మీ బాధ్యత. ఇప్పుడు వాళ్ళందరికీ ఆయనకి అంత అవసరమా? ఇంత ఖర్చు పెట్టుకొని మీకు ఎందుకు ఇస్తున్నాడు? మీరు కూడా కష్టపడి చదువుకొని ఆయన స్థాయికి ఎదగాలనే కదా.
సో మీరు కూడా అది ఆలోచించుకొని మీరు కష్టపడితే ట్యూషన్ అయినప్పుడు దాన్ని ఉపయోగించుకోవాలి. మీరు ట్యూషన్కి రావాలి, చెప్పిన పని చేయాలి, సార్లు ఇచ్చిన హోంవర్క్ అంతా నీట్గా ఇంటికాడ చేసుకొని మళ్ళీ యథాప్రకారం మళ్ళీ తర్వాత రోజు సార్లు చూపించుకోవాలా. ఇవన్నీ మీరు చేయాలా. ఏదో ఊరికి మాకు ఏదో ఊరిని ఇస్తారు అనుకోబాకండి, ఏదో మాకు ఊరిని మెడల్ ఇచ్చారు, మేము సర్టిఫికేట్ తీసుకుని ఇంట్లో పడేసుకొని మా పాటు మేము తిరగచ్చు అనుకుంటే ఆ ఉద్దేశం కాదు కదా మీకు ఇచ్చేది. దానికి ఒక విలువ. అది సర్టిఫికేట్ అంటే మీరు సంవత్సరం అంతా ఎవరైతే బాగా చదువున్నారో వాళ్ళకి మాత్రమే అది ఇస్తుంది. దాని విలువ మీరు జాగ్రత్తగా ఇంట్లో జాగ్రత్త దాపెట్టుకోవాలి. కేవలం అది మీ తెలివితేటలు చదువు వల్ల మాత్రమే వచ్చింది మీకు. ఇది ఎవరికి వస్తుందో మీరు మీ తెలివితేటలు మీ చదువు ఉన్న జ్ఞానంతో మాత్రమే పొందింది ఇది. దాన్ని దాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. ఊరికే ఇవ్వడం కాదు కదా. మీరు అట్లాగే ఇంకా చదువుకుని బాగా ముందుకెళ్ళాలా. అందుకోసం మీకు వెంకయ్య సార్ మనకి ఇంత చేస్తున్నాడు. అట్లాగే మీరు గుర్తుపెట్టుకొని ఇంకా చదువుకుంకా ముందుకెళ్ళాలా. అర్థమైందా? చదవాలా. చదివితేనే మనకి ఈ విలువ తెలుసు. మనం ఎన్నో సందర్భాలు చెప్పుకుంటా వస్తున్నాం. మన స్కూల్లో యాన్యువల్ డే చెప్పాము, అప్పుడు వెంకయ్య సార్ కూడా చెప్పి ఉపన్యాసం ఇచ్చారు, అందరూ విన్నారు కదా సార్లు అందరూ. సో అట్లాగే మీరు ఇంకా చదువుకొని హై స్కూల్ పిల్లలు కూడా ఇంతకుముందు ట్యూషన్ బాగా వచ్చేది, ఇప్పుడు ఈ మధ్య రావటంలే. ఇల్లు హై స్కూల్ వాళ్ళు కూడా తిరుగుడు మీకు సాయంత్రం వస్తానే బ్యాట్లు పట్టుకొని అటు వెళ్తా ఎన్నో ఆపేసుకోవాలయ్యా. చదువుకోవాలరా ఫస్ట్, ఆటలు ఏముంది. ఇప్పుడు మీకోసం ఎంత చేస్తున్నప్పుడు అవన్నీ ఉపయోగించుకోవాలి కదా, దేనికి? అర్థమైందా? మీరు తెలుసుకోవాలా. అట్లా అర్థమైందా? ఇప్పుడు మనం ఒక దారిని పోతా ఉంటాము, దారిలో మనకైనా పాము కనపడుద్ది, మనం ఏం చేస్తాం? దాన్ని పాముని ఏం చేస్తామా? కర్రతో అయితే కొడతాం, కొట్టమా? సరే ఇంకొంచెం కొంచెం దూరం పోతే అదే ఏం చేస్తాం? పాలు పోసి దండం పెడతావా? మరి అక్కడెక్కడ ఏం మారింది? స్థానం మారింది, అవునా కదా? అక్కడ వేస్తే రాయితో కొట్టాం, ఆడేస్తే ఏం చేసాం? దండం పెట్టాం. ఏమైంది మనకి అక్కడ? ఆ పాము అది ఉండే స్థానం విలువ మారింది, దాన్ని మారింది. సో మనం కూడా అంతే, చదవకుండా గాలి తిరుగుతున్నాం అనుకో, నీకంటూ ఒక విలువ ఏమి ఉండదు, నిన్నెవరు పట్టించుకోరు, వాడిది ఏంది అంటారు. అదే నువ్వు చదువుకొని ఒక ఉన్నత స్థానానికి వెళ్ళావనుకో, నువ్వు కష్టపడి ఒక దొంగతనం తప్పకుండా చిన్న పని ఏ చేసుకున్నా నీకు నలుగురిలో నీకు విలువ ఉంటుంది, నేను అందరూ గౌరవిస్తారు. అది తెలుసుకోండి. అర్థమైందా? నిజాయితీగా ఒక దొంగతనం తప్ప ఏ పని చేసుకున్నా నీకంటే ఒక గౌరవం విలువ ఉంటుంది. అది ఎంత చదువుతూనే మనకు వస్తుంది. అందుకల్లా ఈ సెలవుల్లో మీకు సమ్మర్లో ట్యూషన్ ఏర్పాటు చేశారు వెంకయ్య సార్ గారు. మనకు సార్లు అందరూ వస్తారు, వాళ్ళందరి చేత చెప్పించుకోండి, తిరగకుండా ఎక్కడికి ఎండకి వాడి తిరగకుండా అన్ని చెప్పించుకొని ఇంకా మీరు చదువుని ఇంకా ముందుకెళ్ళండి, సరేనా? సరే, మనందరం ఒకసారి వెంకయ్య సార్కి thanks చెప్పేసుకుందాం.
ఇప్పుడు ఈ స్కాలర్షిప్ సర్టిఫికేట్లు ఇస్తున్నారు కదా, అది వచ్చిన వాళ్ళకి సంతోషం, రాని వాళ్ళు బాధపడాల్సిన పనిలే. మళ్ళీ సంవత్సరం వాళ్ళు వాటిని సంపాదించుకోవచ్చు. ఎట్లా? కష్టపడి చదువుకుంటే మనకెందుకు రాదు అనేది ఆలోచించాలి. అందరికీ వస్తాయి, ఏదో ఒక సందర్భంలో అందరికి కూడా సార్ ఇస్తూ ఉన్నారు. ఎవరిని కూడా ఇక్కడ ఫలానోళ్ళు అనేది లేదు. కాకపోతే ఒకరో ఇద్దరికో ఇవ్వాలి కాబట్టి ఫస్ట్ అందరూ మంచి పిల్లలే, అందరూ మంచి తెలివైన పిల్లలే ఉండేది. అయితే ఒకరికో ఇద్దరికో ఇవ్వాలి కాబట్టి వాళ్ళని మనం వేరుగా చూసుకోకుండా అభినందిద్దాం. రేపు సంవత్సరం మనం తీసుకోవడానికి బాగా కృషి చేద్దాం. కాబట్టి సరే, ఇప్పుడు పేర్లు పిలుస్తాము, ఆ పేర్లు వారీగా వచ్చి తీసుకోండి. మొదటగా 3వ తరగతిలో బాగా ప్రతిభ చూపించినటువంటి అబ్బాయి వి అక్షయ్ కుమార్. ఆయనకి ఈ సంవత్సరం సర్టిఫికేటు, స్కాలర్షిప్, మెడలు ఇవ్వడం అయినది. దాన్ని మన హిందీ సార్ రవి గారి చేతుల మీదుగా ఇస్తారు, అందుకోండి. సర్టిఫికేట్ చప్పట్లు కొట్టండి. కంగ్రాట్స్ అక్షయ్ కుమార్, ఇంకా బాగా చదవాలా, రేపు సంవత్సరం మనం తీసుకోవాలి. 4th క్లాస్లో ఎల్ శైలజ రమ్మా. పట్టుకో, జగన్ చెల్లిలా ఇదో పట్టుకో, ఇదో డబ్బులు పట్టుకో. M Manoj 5th class. Lahari third class. ఏమి ఏందంటల్లా పిట్ట కొంచెం పూతగానం అంటామే, ఆ మోడల్కి చెందినామేమి. ఓకే లహరి, మంచి అమ్మాయి, స్పీచ్లు భలే ఇస్తుంది. అందరూ ఎవరైతే అవార్డులు అందుకున్నారో వాళ్ళందరూ ఇక్కడికి రండి, అందరూ గ్రూప్ ఫోటో ఒకటి.
చేసిన కృషికి మనం
వేస్తున్నాను సార్, ఏం కాదు.
లేదు, జస్ట్
ఎందుకంటే సార్ ఇప్పుడు కూడా
ఇవంతా కూడా వాళ్ళందరూ కూడా కొంచెం ఇన్స్పైర్ అవుతారు అంతే పిల్లలు. ఎగ్జామ్ ఇది ఆల్ the best.
10th class వస్తున్నారు, హుషారుగా ఉండండి.
పెన్నులు తీసుకో.
మాట్లాడినా వస్తుంది.
ఓకే.
మొహల కాల్చర్రా.
రండి సార్.
సరిగ్గా తొందరగా కూడా.